అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులకి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, అంటే ప్రభుత్వ కళాశాలల్లో ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఏపీ ప్రభుత్వం ఒక సూపర్ గుడ్ న్యూసే చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి కూడా మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ ప్రభుత్వ కళాశాలల్లో చదువుకుంటున్నారో ఇంటర్మీడియట్, అటువంటి విద్యార్థులకి మీ అందరికీ ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే మీరు 1వ తరగతి నుంచి 10వ తరగతి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఎలాగో మధ్యాహ్న భోజన పథకం ఉన్నప్పటికీ, ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఈ సదుపాయం అనేది లేదు. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆ సదుపాయం కూడా ఈ పిల్లలకి, అంటే ఇంటర్ చదువుకుంటున్నటువంటి పిల్లలకి కల్పించింది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీరు ఇంటి దగ్గర నుంచి క్యారియర్ కానీ, మీ భోజనం టైంలో పక్కన హోటల్స్లో తింటున్నటువంటి ఖర్చు కానీ, అటువంటివన్నీ మీకు మిగులుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది కొందరికి. మధ్యాహ్నం భోజనం పథకానికి వారు బయట తినడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం ఈ ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కూడా, ప్రభుత్వ కళాశాలల్లో అటువంటి వారికి కూడా ఈ భోజన సదుపాయం, మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించడం జరిగినది. మరి ముఖ్యంగా కొందరు స్కూల్స్, కాలేజు కంబైన్డ్ అయి ఉన్నటువంటి కాలేజీలలో ఇప్పుడు ఎలాగైతే అక్కడ ఉన్న స్కూల్స్లో సదుపాయం ఉందో, భోజన సదుపాయం, మీరు అక్కడికే వెళ్ళి తినచ్చు. ఒకవేళ కాలేజు అండ్ స్కూల్ డివైడ్ ఉన్నట్లయితే కాలేజీలో నుంచి, సారీ, స్కూళ్ళల్లో మీకు స్కూళ్ళల్లో నుంచి కాలేజీకి అనేది ఆ భోజనం అనేది సరఫరా చేయడం జరుగుతుంది. మీరు అక్కడ అనేది ఈ అవకాశం ఉపయోగించుకోవచ్చు. అంటే మీ మధ్యాహ్నం భోజనాన్ని మీరు అక్కడ తినే అవకాశం కూడా ఏపీ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఇది కూడా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది న్యూ ఇయర్ కానుక అని చెప్పవచ్చు. అంటే న్యూ ఇయర్గా కొత్త సంవత్సర కానుక అని చెప్పవచ్చు ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి, ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.